ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. వివోఏలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. వివోఏలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు, గ్రేడింగ్ తో సంబంధం లేకుండా జీతాలు, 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 గ్రేడింగ్ తో సంబంధం లేకుండా జీతాలు.
అందరికీ నమస్తే అండి. మేము వివోఏ ఐకేపీ సంఘం వివోఏలము గత 20 సంవత్సరాలుగా ఐకేపీ వివోఏలో పనిచేస్తున్నాం సంఘాల దగ్గర. అప్పటి నుంచి 20 ఏళ్ల నుంచి కూడా మా పరిస్థితులు ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ మా పరిస్థితి మా జీవితాలు మాత్రం మారట్లేదు. ఓకే, ఇలాగే ఉంటున్నాయి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పోయినా అసలు జీవితంలో ఏం మాత్రం కూడా మార్పు అనేది లేదు. పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు 45 రోజులు సమ్మె చేశాము. ఆ సమ్మె ఫలితంగా వాళ్ళు వేతనాలు పెంచుతాము, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేస్తే వాళ్ళు 1100 రూపాయలు మాత్రమే పెంచారు. ఈ 5,000 రూపాయల వేతనంతో మా కుటుంబాలను పోషించుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. కావున దయచేసి ప్రభుత్వము మా యొక్క సమస్యలను పరిష్కరించాలనేసి, మమ్మల్ని సరుకు ఉద్యోగులుగా గుర్తించాలని, అలాగే ఇన్సూరెన్స్ సౌకర్యం 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలనేసి, గ్రేడింగ్ పద్ధతిని తీసివేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలనేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ మా సమస్యలు పరిష్కరించని పక్షంన మా వివోఏలందరం కూడా రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు చేసి సమ్మె పోరాటాలు చేస్తాము. ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తాము. మా యొక్క సమస్యలను ఖచ్చితంగా ఈ ప్రభుత్వమైనా పరిష్కరిస్తుందని కోరుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా CITU ఆధ్వర్యంలో తెలంగాణ IKP VOA ఉద్యోగుల సంఘం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహిస్తూ ఉంది. ప్రధానంగా ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు వివోఏలకి మేము అధికారంలోకి వస్తే 26,000 రూపాయల వేతనాలు చేస్తామని, 10 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తామని చెప్పి వాగ్దానం చేసింది. అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతా ఉంది. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వివోఏల సమస్యల గురించి కానీ వాళ్ళ బాధల గురించి కానీ ఈ ప్రభుత్వం చర్చ చేయలేదు. ఇప్పటికీ 5 దఫాలుగా గౌరవ మంత్రి సీతక్క గారికి, అట్లాగే భట్టి విక్రమార్క గారికి, అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మా యూనియన్ వైపు నుంచి, CITU వైపు నుంచి వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం వివోఏల సమస్యల గురించి చర్చ చేయట్లేదు. అందుకనే ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన 26,000 రూపాయల వేతనం వాగ్దానం అమలు చేయాలని, 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, గత ప్రభుత్వం సమ్మె చేసినప్పుడు 1100 వేతనం పెంచి మరొక 3000 రూపాయలు గ్రామ సంఘాల ద్వారా వేతనాలు తీసుకునే ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ వాళ్ళు ఎక్కడా కూడా గ్రామ సంఘాల దగ్గర నిధులు లేవు. ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది కూడా నేరుగా సెర్ఫ్ నుంచి బడ్జెట్ విడుదల చేసి దాన్ని కూడా వేతనం రూపంలో కలిపి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఐకేపీ వివోఏలు ఇవాళ పొదుపు గ్రూపుల యొక్క సమన్వయం చేయటంలో, పొదుపుని సేకరించడంలో, ఆర్థిక లావాదేవీలు నిర్వహించడంలో అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తా ఉన్నారు. ఇవాళ సెర్ఫ్ అనేటువంటి సంస్థ నడుస్తుంది అని అంటే అది ఐకేపీ వివోఏల వల్ల నడుస్తుంది. కాబట్టి వివోఏలు అందరినీ సెర్ఫ్ ఉద్యోగులుగా గుర్తించాలి, ఆ రకమైనటువంటి హక్కును కల్పించాలి అని చెప్పి CITU డిమాండ్ చేస్తుంది. అలాగే మొత్తం పనంతా ఆన్లైన్ ప్రక్రియలో నడుస్తా ఉంది. కాబట్టి మంచి నెట్వర్క్ ఉండాలి, ల్యాప్టాప్ ఉండాలి. అటువంటి సౌకర్యాలు ఏమి కల్పించకుండా ప్రతిదీ ఆన్లైన్ లో చేయమని చెప్పి విపరీతమైనటువంటి పని భారాన్ని కూడా మోపుతున్నారు. పెరిగిన పని పద్ధతులకు అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వివోఏలకి అందించాలి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే గ్రేడింగ్ పద్ధతిని తీసుకొచ్చి